సావిత్రిబాయి పూలే अमर है। సావిత్రిబాయి పూలే अमर है। సావిత్రిబాయి పూలే अमर है। సావిత్రిబాయి పూలే अमर है।
సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, తొలి మహిళా ఉపాధ్యాయురాలైనటువంటి సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే. మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే. మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే. మొట్టమొదటి ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.
కొనసాగిద్దాం.
పూలే ఆశయాలను కొనసాగిద్దాం.
జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆశయాలను.
సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే అమర్ రహే. సావిత్రిబాయి పూలే అమర్ రహే. చదువు తల్లి సావిత్రిబాయి పూలే.
సన్మానించడం జరుగుతుంది. అందరూ చప్పట్లు గట్టిగా. ఈరోజు ఈ విధంగా సత్కరించుకోవడం చాలా గొప్ప విషయం. అలాగే కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్న
ఉద్దేశించి రవి గారిని ప్రసంగించాలని కోరుకుంటున్నాను.
విద్యాశాఖ అధికారి శ్రీమతి లీలారాణి మేడం గారు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రసంగిస్తారు.
194వ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరియు మహిళా ఉపాధ్యాయునులందరికీ కూడా మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ సందర్భంగా మనం సావిత్రిబాయి పూలే గురించి మాత్రమే కాకుండా వారి భర్త గారు అయినటువంటి జ్యోతిరావు పూలే గురించి కూడా మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరిని మనం విడివిడిగా చూసే అవసరం లేదనమాట. ఇద్దరూ కలిసే ఈ రోజుకి 194 ఏళ్ళు కంప్లీట్ అయినా కూడా మనము ఈ రోజుకి తలుచుకుంటున్నామంటే ఇద్దరి యొక్క వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి, వాళ్ళు చేసినటువంటి కృషి. ఒక ఇంగ్లీష్ లో ఒక ప్రావర్బ్ ఉంది, if man educates only one person educate, if we educate women the whole family we educate. అంటే ఒక పురుషుణ్ణి కానీ చదివించామంటే అతని విద్య కానీ అతని అభివృద్ధి కానీ అతని వరకే పరిమితమై ఉంటుంది. అదే ఒక స్త్రీని కానీ చదివించాము అనేసి అంటే ఆ హోల్ ఫ్యామిలీ అంతా, మొత్తం ఫ్యామిలీని కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందన్నమాట. దీన్ని నిరూపించడానికి మనకు చక్కటి ఉదాహరణే సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు తన పెళ్లి 8 ఏళ్ళు, ఆమెకు 8 ఏళ్ళు, వాళ్ళ భర్తకు 12 ఏళ్ళు ఉన్నప్పుడు పెళ్లి జరిగింది. పెళ్లి జరిగినప్పటికీ ఆమె నిరక్షరాస్యురాలు, అంటే కనీసం ఆలనేటివి కూడా రాదు. పెళ్లి తర్వాత వాళ్ళ భర్త ప్రోత్సాహంతో తను చక్కగా చదువుకొని ఫస్ట్ మహిళా ఉపాధ్యాయునిగా పనిచేసింది అనమాట. ఇప్పుడు పెళ్ళైన తర్వాత చదువుకోవడము, పెళ్లి తర్వాత భర్తలు చదివించడము, ఇంట్లో వాళ్ళు చదివించడము మామూలే. కానీ 194 ఏళ్ల ముందు ఈ పని వాళ్ళిద్దరూ చేశారు అనేసి అంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ జ్యోతిరావు పూలే గారికి దక్కుతుంది. అదే విధంగా జ్యోతిరావు పూలే గారు చదివించడము, ఇద్దరూ కలిసి వాళ్లకున్నటువంటి చొరవ, ఉత్సాహము, ధైర్యము, సామాజిక స్పృహ వీటన్ని కలిసి మనకు మొట్టమొదటి బాలికల పాఠశాల కూడా ఏర్పాటు చేశారు. అప్పుడు అమ్మాయిలు చదువుకోవడం అనేది చాలా చాలా తక్కువ కాదు, అసలు బయటకు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదనమాట. అటువంటి దశలోనే మహిళలు చదువుకుంటే ఆ ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అంటారు. అది ఇప్పుడిప్పుడు మనం అనుకుంటున్నాం అనమాట. కానీ అప్పట్లోనే మహిళ చదువుకుంటే మొత్తము ఆ ఫ్యామిలీ బాగుపడుతుంది అని వాళ్ళు ఆలోచించడము, అసలు వాళ్ళ భర్త గారు ఆమెను చదివించడం వల్లే మనము ఒక ఇంటికి మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచానికే ఒక విధంగా మహిళల అభ్యున్నతికి పాటుపడినటువంటి గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే గారు. కాబట్టి మొట్టమొదటి పెళ్లి చేసుకున్న తర్వాత చదువుకున్నటువంటి ఒక మహిళగా, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, అదేవిధంగా మొట్టమొదటి బాలికల పాఠశాల ఏర్పాటు చేసిన మహిళా ఉపాధ్యాయురాలిగా ఇన్నిటిగా మనము ఈ రోజుకి కూడా తలుచుకుంటున్నాం అన్నమాట. మనం ఈ రోజుకి కేవలం ఈ ఒక్క రోజు మనం తలుచుకొని మర్చిపోవడం కాకుండా ఇప్పటికీ బాలికల చదువు అనేసి అంటే చాలా మందిలో ఉండేటువంటి ఒక నిరాశ ఏంటంటే చదువుకొని పెళ్లి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు అనే ఉద్దేశంతో చదువుకు ఖర్చు పెట్టేది ఎందుకు అని ఆ డబ్బంతా కూడా పెళ్లికి ఖర్చు పెట్టేస్తున్నారు. పెళ్ళైన తర్వాత వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు అనమాట. ఏమైనా సమస్యలు వస్తే తల్లిదండ్రులే మళ్ళీ కూర్చొని జీవితాంతం ఏడ్చాల్సి ఉంటుంది. అలా కాకుండా ఆడబిడ్డకు పెళ్లికి ఎంత ఖర్చు అవుతుందో ఆ డబ్బు మీరు చదువుకి కానీ ఖర్చు పెట్టగలిగినారంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకుంటారు.
జీవితాంతము వాళ్లకు ఆత్మస్థైర్యము, మనోబలంతో వాళ్ళు నిలబడటమే కాకుండా వాళ్ళ మీద ఆధారపడినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ అత్తమామలు కావచ్చు, వాళ్ళ తర్వాత తరాలు అంటే వాళ్ళ పిల్లల్ని కావచ్చు, ఒక మంచి స్థాయికి తీసుకెళ్లడానికి ఆడబిడ్డ చదువు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనము సావిత్రిబాయి గారి ఆశయాలైనటువంటి ఆడబిడ్డకు చదువు అనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా మహిళలు అందరూ కూడా చదువుకొని చక్కగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగినప్పుడే వాళ్లకు పెళ్లి చేసి బాధ్యతలు నెరవేర్చడానికి వీలుంటుంది. కాబట్టి ఈ ఆశయాలన్నీ ముందుకు తీసుకెళ్ళగలిగినప్పుడే మనము సావిత్రిబాయి పూలే గారికి నిజమైన నివాళి అర్పించినట్టు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ స్పృహని, ఈ సామాజిక స్పృహని అందరిలో కలిగించాలని. ఇంకా ఉంటారు పల్లెల్లో కూడా కొద్దిమంది అమ్మాయిలకు చదువు ఎందుకు అనేవాళ్ళు. అటువంటి వాళ్ళల్లో ఒక్కరు మన మాటల వల్ల మారినా కూడా నిజమైనటువంటి నివాళి మనం అర్పించినట్టే అన్నమాట. సో ఈ అవకాశాన్ని కలిగించినటువంటి